నూనె ఉత్పత్తి చేసే గింజల్లో పామాయిల్కి ప్రత్యేక స్థానం ఉంది. అట్లాగే చౌక ధరల్లో సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండేవి కూడా palm oil కూడా ఒకటి. వేరుశనగ ద్వారా నూనె ఉత్పత్తి అవుతూ ఉన్నా palm oil ద్వారా రైతులకు అధిక లాభాలు కలిగే వీలుంది. మన ఉభయ రాష్ట్రాల్లో palm oil సాగు గురించి ప్రభుత్వాలు అధిక ప్రాధాన్యతను ఇస్తూ ఉండటం విశేషం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చాలా ముందంజలో ఉంటే గత 3 సంవత్సరాల నుంచి palm oil సాగులో తీవ్రంగా కృషి చేస్తూ ఉంది. మరింతగా మనం palm oil సాగు గురించి రైతులు, ఉద్యానవన శాఖ అధికారుల ద్వారా తెలుసుకుందాం.
Oil palm మిగతా oil కంటే మన అవసరాలకు తక్కువ ధరలో లభించే నూనెలో అతి ముఖ్యమైనది. ఈ మధ్య కాలంలో నూనెల ధర అధికమవుతూ ఉండటం మనకు తెలిసిందే. దానికి ప్రత్యామ్నాయ పద్ధతిలో సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ప్రభుత్వం చేపట్టిన వివిధ ప్రాజెక్టులలో ముఖ్యమైన palm oil రైతులకు, ప్రజలకు అందుబాటులోకి వచ్చేలా చేయడం గొప్ప విషయం. దేశ ప్రగతిలో అతి ముఖ్యంగా మారనున్న oil palm సాగు ప్రస్తుతం రైతులకు అధిక లాభాలను అందిస్తూ ఉంది. అన్ని జిల్లాల్లో oil palm సాగు పెద్ద ఎత్తున జరుగుతోంది. అట్లాగే ప్రాసెసింగ్ ఫ్యాక్టరీలు కూడా ప్రారంభం అవడం విశేషం.
ఏలూరు జిల్లా పెదవేగి మండలంలో మండల ఉద్యాన శాఖ అధికారిగా వర్క్ చేస్తున్నాను. మా మండలంలో ప్రథమంగా కొబ్బరి, కోకో, palm oil, నిమ్మ, బనానా పంటలు సాగు చేస్తూ ఉంటారు. దాంట్లో ప్రథమంగా ఇక్కడ ఎక్కువగా రైతులు palm oil పంట వేసుకోవడానికి మొగ్గు చూపుతున్నారండి. దానికి కారణం ఏంటంటే మనకి గవర్నమెంట్ ద్వారా మొక్కలు అనేవి రైతులకు అందజేయడం జరుగుతుంది. ఇక్కడ మాకు ఏపీ ఆయిల్ ఫెడ్ కంపెనీ ఉందండి. దాని ద్వారా oil palm మొక్కలు రైతులకు అందజేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు oil palm టన్ వచ్చేసి 12,951 రూపాయలు ఉన్నది. రేటు కూడా రైతుకి మంచిగా ఉండడం వల్ల ఎక్కువగా ఈ oil palm సాగుకు రైతులు మొగ్గు చూపుతున్నారు. అయితే మా మండలంలో 5,000 ఎకరాల వరకు palm oil సాగులో ఉంది. ఈ సంవత్సరం ఒక 2,000 ఎకరాల వరకు కూడా మాకు కొత్తగా సాగు చేసుకోవడానికి దరఖాస్తులు అనేవి రైతులు పెట్టుకోవడం జరిగింది. దానికి సంబంధించి ఆ అప్లికేషన్ పెట్టుకోవడానికి ఎవరికైతే రైతులు కొత్తగా వేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు వాళ్ళ గ్రామాల్లో ఉన్న రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళి ఆధార్ కార్డు, పట్టాదారు పాస్ పుస్తకం, బ్యాంక్ అకౌంట్ జిరాక్సు, అలాగే పాస్పోర్ట్ సైజ్ ఫోటో తీసుకువెళ్తే వాళ్ళ గ్రామాల్లో ఉన్న రైతు భరోసా కేంద్రంలో దరఖాస్తు అనేది తీసుకుని వాళ్ళ పేరు అది నమోదు చేయడం జరుగుతుందండి. అయితే మనకి విదేశీ మొక్కలు వచ్చేసరికి 193 రూపాయలు, అదే దేశీయ రకం అయితే కనుక 133 రూపాయలే పడుతుందండి. అయితే ఇప్పుడు కంపెనీకి మాకు విస్తీర్ణం ప్రకారం ఎన్ని మొక్కలు అయితే వస్తాయో దానికి సంబంధించిన అమౌంట్ని డీడీ రూపంలో కంపెనీ వారికి కట్టేస్తే వాళ్ళ ద్వారా మొక్కలు అనేవి డైరెక్ట్గా విలేజ్లోనే ఒక పాయింట్ పెట్టి ఇవ్వడం అనేది జరుగుతుందండి. అలా ఈ సంవత్సరం మనకి దాదాపుగా 2,000 ఎకరాల వరకు కూడా palm oil పంట సాగు అనేది ఈ మండలంలో పెరిగే అవకాశం ఉందండి. ఈ పంట వేసుకోవడానికి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న రైతులు దగ్గరలో ఉన్న రైతు భరోసా కేంద్రంలో మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. దీని మీద ఏమైనా సందేహాలు ఉన్నా కూడా మేము పంట తోటల దగ్గరకు వచ్చి పంటను చూసి మీకు ఏమైనా సలహాలు సూచనలు కూడా మా ద్వారా కానీ మండల లెవెల్లో అలాగే గ్రామాల్లో ఉన్న రైతు భరోసా సిబ్బంది ద్వారా కూడా మేము చేయడం జరుగుతుందండి. అయితే oil palm వేసిన తర్వాత మొదటి 4 సంవత్సరాలు మీకు ఏంటంటే అంతర పంటలు వేసుకోవచ్చు. మొక్కజొన్న కానీ, వేరుశనగ కానీ, అలాగే పువ్వులు కానీ, కూరగాయ పంటలు కానీ, అరటి కానీ వేసుకోవడం వల్ల ఈ పంట వచ్చే లోపల మీకు దీని నుంచి కూడా మీకు ఆదాయం అనేది వస్తుంది. ఇది 5వ సంవత్సరం నుంచి మనం నికరంగా కాపు తీసుకోవడం జరుగుతుంది. అయితే దీనికి బైబ్యాక్ అంటే మీకు మళ్ళీ కంపెనీ వాళ్ళే ఈ పంటని తీసుకుంటారు కాబట్టి రైతులు మార్కెటింగ్ విషయంలో కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం ఏమీ ఉండదండి. కాబట్టి ఈ పంట వేసుకోవడం వల్ల రైతుకి లాభం అనేది ఉంటుందని మా ఉద్యాన శాఖ ద్వారా అందరికీ తెలియజేస్తున్నామండి. palm oil వేసుకునే రైతులకండి ప్రభుత్వం ద్వారా చాలా రాయితీలు ఉన్నాయి. అవి ఏంటంటే మీరు మొక్కలు కొని తీసుకొచ్చినప్పుడు మీరు కట్టిన 193 రూపాయలు అనేది మీకు మళ్ళీ ప్రభుత్వం ద్వారా రాయితీ రూపంలో మీకు జమ చేయడం జరుగుతుంది. అలాగే మొదటి సంవత్సరం నుంచి 4వ సంవత్సరం వరకు కూడా మెయింటెనెన్స్ నిమిత్తము, అదేవిధంగా మీరు 4 సంవత్సరాల అంతర పంట వేస్తే హెక్టార్కి 5,000 చొప్పున మీరు ఎంత విస్తీర్ణంలో పంటను వేసి ఉన్నారో ఆ మొత్తం విస్తీర్ణానికి మీకు రాయితీ అనేది జమ చేయడం జరుగుతుందండి. అదేవిధంగా పెద్ద తోటలు, palm oil తోటల్లో మీకు ఈ గెలలు కోసుకునే కత్తి ఉంటుంది. అలాంటిది కొనుక్కున్నప్పుడు దాని బిల్లు కనుక మీరు దగ్గరలో ఉన్న రైతు భరోసా కేంద్రంకి తీసుకువెళ్తే దానికి కూడా మీకు రాయితీ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే చాఫ్ కట్టర్ అంటారండి. అవి ఏంటంటే మనకి ఆకుల్ని పొడి కింద చేసి దాన్ని మీరు మొక్క చుట్టూ వేసుకోవడం వల్ల సేంద్రియ పదార్థాలు అనేవి మనకి భూమిలో డెవలప్ అవడం కోసం దాన్ని వాడుతూ ఉంటారు. ఆ చాఫ్ కట్టర్ కూడా మనకి దగ్గర దగ్గర 50,000 వరకు రాయితీ అనేది ఇవ్వడం జరుగుతుందండి. అదేవిధంగా ఇప్పుడు కొత్తగా oil palm పంట వేసుకునే వాళ్ళు డ్రిప్ పెట్టుకోవాలన్నా కూడా మనకి మీ రైతు భరోసా కేంద్రంలో మీకు నచ్చిన కంపెనీని మీరు ఎంచుకొని రిజిస్ట్రేషన్ చేయించుకోవచ్చండి. 5 ఎకరాల లోపల ఉన్న వాళ్ళకి 90% రాయితీ ఉంటుంది. 5 ఎకరాలు పైబడిన ఉన్న రైతులకి 50% రాయితీ అనేది మనకి ఇవ్వడం జరుగుతుందండి. రైతులు ఈ అవకాశాన్ని కూడా సద్వినియోగం చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ palm oil వేసుకోవడం వల్ల చాలామందికి రైతుకు వస్తున్న బెనిఫిట్స్ వల్ల చాలామంది రైతులు ఇప్పుడు palm oil పంట వేసుకోవడానికి ఎక్కువ ముందుకు వస్తున్నారండి. అలాగే మనకి ఈ సంవత్సరం కూడా విస్తీర్ణం పెరిగే అవకాశం ఉంది. ఇంకా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న రైతులు ఉంటే కనుక తప్పకుండా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా డిపార్ట్మెంట్ తరపున కోరుకుంటున్నాను.
అది పెదవేగి గ్రామం అండి. నా పేరు కిరణ్ అండి. మేము ఒక 30 ఎకరాలు palm oil వ్యవసాయం చేస్తామండి. గతంలో టన్ను 6,000 రూపాయలు ఉండేదండి. ఇప్పుడు అది టన్ రేటు 24,000 దాకా పెరగడం వలన palm oil మీద మంచి ఆదాయం వస్తుందండి. palm oil మొక్కలు వేయడానికి, palm oil పంట పెట్టడానికి బాగా రైతులు ముందుకు వస్తున్నారండి. గతంలో ఎకరానికి వచ్చి దాదాపుగా 40,000 నుంచి 50,000 రూపాయలు వచ్చే ఆదాయం ఇప్పుడు 1,00,000 నుంచి 1,20,000 వరకు పెరగడం చాలా ఆనందదాయకంగా ఉందండి. దానివలన ప్రతి రైతు palm oil మొక్కలు పెంచి ఆ palm oil వ్యవసాయం చేయడానికి ముందుకొస్తూ వ్యవహారం చేస్తున్నారండి. అదే కాకుండా palm oil మొక్కలు పెట్టినప్పుడు దాదాపుగా 4 సంవత్సరాల పాటు దాంట్లో అంతర పంటల కింద మొక్కజొన్న, పొద్దుతిరుగుడు, కూరగాయ పంటలు, అనేక ఇతర పంటలు పెట్టుకొని దాని ద్వారా మళ్ళీ గవర్నమెంట్ ద్వారా డ్రిప్ సిస్టంతో ముందుకు తీసుకెళ్తూ ఈ palm oil మొక్కలు పెంచుకోవడం జరుగుతుందండి. దీనివలన చాలా ఆదాయం పెరిగి palm oil వలన అనేక విధాలుగా లాభదాయకంగా ముందుకు తీసుకెళ్తుందండి. palm oil రేటు దాదాపుగా ఇంతకుముందు 20,000 ఉన్నా స్టెబిలైజ్ చేసి ఒక నిర్ణయమైన పద్ధతుల ద్వారా 10,000 నుంచి 12,000 అలా 10,000కు తగ్గకోకుండా మినిమం రైతుకు వచ్చి ఎకరానికి 1,00,000 రూపాయల వరకు ఆదాయం తగ్గకుండా ఉండేలాగా ప్రభుత్వం ముందుకు తీసుకెళ్లడం చాలా ఆనందదాయకం.
నా పేరు మోర్ల రాంబాబు అండి. దెందులూరు మండలం వేగవరం అండి. నేను 10 సంవత్సరాల క్రితం ఒక 8 ఎకరాల palm oil తోట వేసానండి. అప్పుడు రేటు పర్లేదు, గిట్టుబాటుగానే ఉంది. తర్వాత లాస్ట్ ఇయర్ వచ్చేపాటికి మాకు కొంచెం లబ్ధి పొందామండి, మంచి రేటు వచ్చింది. ఈ గత 3 సంవత్సరాల నుంచి పర్లేదు, రేటు అది బాగానే ఉంది. ఈ రేటు గురించి మళ్ళీ నేను ఇంకో 4 ఎకరాల తోట పెంచుకోగలిగానండి. ఇప్పుడు ఉన్న పంటల్లో కల్లా పామాయిలే మాకు రైతుకి కొద్దిగా మంచి పంట గిట్టుబాటుగా ఉందని మళ్ళీ దాని మీదే మేము ఆధారపడి ఉంటున్నామండి. రైతు భరోసా కేంద్రాలు పెట్టారండి గవర్నమెంటు. ఈ రైతు భరోసా కేంద్రాల్లో మనం ఎకరం ఉన్నా, అర ఎకరం ఉన్నా, 2 ఎకరాలు ఉన్నా మనం అప్లై చేసుకుంటే మొక్కలు 1 or 2 మంత్స్లో మనకు మొక్కలు వచ్చేస్తున్నాయండి. దానికి తోడు మళ్ళీ డ్రిప్పులు కూడా గవర్నమెంట్ బాగా హెల్ప్ చేస్తుందండి. డ్రిప్పులు కూడా సబ్సిడీకి ఇస్తున్నారు. ఈ బోర్లు లేని వాళ్ళు కూడా ఇప్పుడు ఈ palm oil మీద వేయాలనిపించి దీనికి జలకళ అని గవర్నమెంట్ ఓ పథకం పెట్టిందండి. దాంట్లో కూడా ఎకరం అర ఎకరం వాళ్ళు కలిసి బోర్లు వేయించుకుని palm oil మీద మక్కువ చూపుతున్నారండి. ఇంకా అది వేరే ఏ పంట మీదకి వెళ్ళట్లేదు. రేటు కూడా palm oil రైతుకి ఇప్పుడు గిట్టుబాటు రేటు ఉండడంలో ఇక ఇది మనకి ఎంత వచ్చినా చాలు అనిపించి రైతు కూడా దీని మీద ఆశపడుతున్నాడండి.
నా పేరు బెజవాడ వెంకన్నండి. దెందులూరు మండలం ఏగవరం. ఒక ఎకరం palm oil తోట వేసా. కరోనా వచ్చిన కాడి నుంచి palm oil రేటు బాగానే ఉందండి. అంతకుముందే లేక చాలా తోటలు తీసేశారని నేను తీసేద్దాం అనుకున్నానండి. కరోనా వచ్చిన కానీ రేటు 15,000 దాకా ఉంది అని ఉంచామండి. చాలామంది మళ్ళీ ఏత్తాకి చూస్తున్నారు. కొద్దిగా ఇంకొక ఎకరం వేద్దాం అనుకుంటున్నాను నేను. సబ్సిడీ కూడా బాగానే ఇస్తున్నారండి. మందులు ఇచ్చారండి పోయినసారి మేము పెంచినప్పుడు, ఇప్పుడు డబ్బులుగా ఇస్తున్నారు.
నా పేరు తాడేపల్లి ప్రకాష్, గోపనపాలెం మాది. ఈ గ్రామానికి చెందిన కౌలు రైతుని. నేను ఇప్పుడు దాదాపు 10 ఎకరాలు కౌలుకు చేస్తున్నాను. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మంచి గిట్టుబాటు ధర రైతులకు అందిస్తుంది ప్రభుత్వం. కావున నేను ఆ 2 ఎకరాల చేతకే ఇంకా పెంచుకుంటూ పెంచుకుంటూ ఇంకా 10 ఎకరాలు కౌలు చేస్తున్నాను. తర్వాత ఆ డ్రిప్పులు కానీ palm oil మొక్కలు కానీ సచివాలయంలో నేను అప్లై చేసుకున్నప్పుడు నాకు 2 నెలలకి సబ్సిడీ మీద ఇచ్చారు. అవి పంటను ఇంకా అభివృద్ధి చేసుకోవడానికి నాకు మంచి మాకు ముందుకు తీసుకెళ్ళడానికి రైతులకి బాగుంది. అలాగే నా పక్కంట రైతులు కూడా అందరూ కూడా ఇంకా palm oil మీద మక్కువ చూపడానికి ముందుకు వచ్చారు, చూపిస్తున్నారు. వాళ్ళు కూడా మొక్కలు వేసుకుంటున్నారు. ఈ రైతులందరూ కూడా ఈ ప్రభుత్వం ఇచ్చే గిట్టుబాటు ధర గురించి అందరూ సంతోష హర్షనాదాలు తెలియజేస్తున్నారు.